Welcome to GMTV Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. ఇక రైతన్నలకు మంచి రోజులు, అటవీ ఏనుగుల నివారణకు గట్టి చర్యలు, అటవీ శాఖ అధికారులచే వినూత్న ప్రాజెక్టు నిర్మాణాలు పరీక్షించిన నియోజకవర్గ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. ఈ నెల ఆఖరుకు కుంకి ఏనుగుల రాక, ప్రాజెక్టు ఏర్పాటుతో ప్రాణ ఆస్తి నష్టాల నివారణకు చర్యలు, స్థానికులకు లభించనున్న ఉపాధి ఉద్యోగ అవకాశాలు, అధికారులతో కలిసి ప్రాజెక్టు పనులను పరిశీలించిన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. ఆయనతో కూడా పలువురు నాయకులు, అధికారులు మరియు స్థానిక ప్రజానీకం, రైతన్నులు పాల్గొన్నారు. అటవీ క్షేత్రంలో పరిశీలించిన ఎన్ అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యేతో కూడా పలువురిని వీక్షించవచ్చు.
సందృప్తులు అట్లా వస్తాయి కదా.
కొంచెం గ్యాప్ ఉంటుంది, ఎంత గ్యాప్ ఉన్నా కనబడతాయి, గ్యాప్లో వచ్చేస్తాయి.
ఆ గ్యాప్ నుండి అట్లా వస్తాయి. అది మనంతవరకు మనం ఎంతవరకు చేయగలం అనేది ఇంపార్టెంట్. మనుషుల కంటే తెలివైన
తెలివైనవి ఎంత గ్యాప్ ఉన్నా.
ఎన్ని ఫీట్లు పోయినారు?
వస్తాను, ఒకటి చేస్తాం.
బందీగా ఉంచడానికి.
దాన్ని ఫుడ్ ఇచ్చి ఇదే ఇంకా లాగుతుంది చూడు.
ఆ పక్క దోసేస్తారు దాన్ని.
ఈ లాస్ట్
కొద్దిగా బాగా బంధిస్తాం.
కుంకి పక్కలో ఉంటుంది, అది ఆడు ఉంటుంది, కంట్రోల్ చేస్తూ వస్తుంది.
అవును, కంట్రోల్ చేస్తాం.
ఒక నెల రోజులు బాగా పనిచేస్తుంది. అది ఆటోమేటిక్గా కొద్దిగా వీటికి మావుటికి కొద్దిగా అలవాటు అయ్యే కొద్దిగా దాన్ని ఫ్రీడమ్ చేసుకుంటూ వస్తాడు.
దీని కంట్రోల్ కొంచెం
సరే, వాడికి కంట్రోల్కి వచ్చేస్తుంటే బయట
రైట్.
ఒక 3 months 4 months పడుతుంది సార్.
ఏడే ఉండాలి అది.
అవును సార్, దీంట్లోనే మనం అన్ని ఫీడింగ్ అంతా కూడా దీంట్లోనే ఇస్తాం.
అన్నీ
నిదానం ఫుడ్ బాగా అలవాటు కొద్ది కొద్దిగా మనం అలవాటు, మన మార్కెట్ మన స్టైల్ ఉంటే మన
సో ఇక్కడ కూడా ఒక టెంపరీ షెడ్ చేస్తాం. అంటే మావుటి 24 గంటలు కేర్ టేకర్లు ఉండాలి కాబట్టి ఇక్కడ కూడా రెడీ చేస్తాం.
ఉండాలి. అంటే కుంకి కూడా ఒకటి ఉంటుంది కదా,
కుక్కి అక్కడే ఉంటుంది సార్. అవసరమైనప్పుడు కుక్కి పిలుచుకొస్తాం.
అవసరాన్ని బట్టి అంతే సార్.
వస్తుంది అంతే.
అది ఏదైనా మనకు మొండికేసినప్పుడు దీంతో కంట్రోల్ చేసుకుంటాం సార్. అది
కంట్రోల్ చేస్తాం.
ఇది చెప్తే ఉంటుంది.
అవును సార్,
ఇది కార్తీక్, అక్కడ దాన్ని పెడతారు. ఏదైతే ఈ మదపు తీసుకొస్తామే దాన్ని తీసుకొచ్చి ఆడ పెడతారు.
క్యాప్చర్ చేసుకొచ్చింది.
ఇక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్ వస్తుంది. అవసరం వచ్చినప్పుడు ట్రైన్డ్ ఎలిఫెంట్ నేను తీసుకొచ్చి పెడతారు. ఒక 2 నెలలు 3 నెలల్లో అది స్లోగా మావిటికి అలవాటు పడుతూ అలవాటు పడుతూ నార్మల్ స్టేజ్కి తెస్తారు. నార్మల్ స్టేజ్కి తేనిచ్చి అక్కడ తీసుకెళ్తారు. ఒకసారి అది మన చేతిలో పడిందంటే ఆడ ఉండాలి.
అవును సార్.
మనకు అన్నీ దొరుకుతూ ఉంటాయి. Everything is local available.
ఇక్కడ ఏనుగులకు ప్రాజెక్టుకు కావాల్సినటువంటి అన్ని వనరులు లోకల్ని
ఇప్పుడు శ్రీకాకుళంలో తాటి చెట్లతో పెడుతున్నారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి అది ఎవ్రీడే జరుగుతుంది కాబట్టి
వాళ్ళు తాటితో పెడతారు. మనం
యూకలిప్టస్ దొరుకుతుంది.
మొత్తం బౌండరీ మీద వెళ్ళిపోతుంది. ఈ రోడ్డు కుంటుంది దాంట్లో ఎప్పుడు నీళ్ళు ఉంటుంది. అందుకే వాళ్ళు ఏమంటే మన ఏనుగులంతా ఇప్పుడు అక్కడే ఉంటుంది. దానికి ఇప్పుడు 1 వీక్లో సవర్ దానికి ఒక కాలువలాగా, నేచురల్ కాలువలాగా చేశారు.
వాళ్ళు వేసుకుంటే వాళ్ళ లోగోలు ఉన్నాయి కదా, నేనేం చేస్తాను?
అది వచ్చి ఆ కాలువలో పొల్లత ఆ వాటర్ తడుస్తూ ఇది స్నానం చేస్తుంటుంది అక్కడ నేచురల్గా, మళ్ళీ ఆ కుంటలో పొల్లత అగైన్ మళ్ళీ ఇటు ఉంటాం.
అకౌంట్లో
అటు రెడీ చేస్తాం. ఇది
రెండు రకాలు ఉండాలి.
రెండు రకాలు
ఈడంతా మనోళ్ళే ఉండాలి. ఈడ
మేము హౌసెస్ తీసుకుంటాం టెంపరీగా తీసుకుంటాం.
కావాలి కదా టెంపరీగా. ఇప్పుడు ఇది రాను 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 నీకు కరెక్ట్గా కానీ క్లిక్ అయితే ఈ ఏరియానే పెద్ద బిజినెస్.
లేదు, ఇప్పుడు ఎస్టిమేట్స్, ఫర్దర్ ఎస్టిమేట్స్ prepare అవుతుంది. ఇమీడియట్గా వన్ ఎస్టిమేట్స్ రెడీ చేయమంది. ఇప్పుడు 15 డేస్లో ఆర్చ్ రెడీ అవుతుంది. ఇమీడియట్గా మన మేడం 15 డేస్లో నాకు ఆర్చ్ రెడీ చేసేయండి. మనం అట్ ఎనీ టైం ఇనాగ్రేషన్ చేయాలంటే we should be ready అన్నది.
నువ్వు అన్ని ఫుల్ షేప్లో పెట్టు, మనం చేద్దాం.
అదే మేడం ఏముందంటే ఆర్చ్ అనేది ఇంపార్టెంట్ అది.
అర్థం పర్థం వద్దు. ఆర్చ్ ఇంపార్టెంటే, వచ్చిన వాడుకు ఉండడానికి ఫెసిలిటీస్ ఇంపార్టెంటే.
అవును సార్, ఫెసిలిటీస్ అవునవును, ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయిపోతుంది.
నువ్వు ముందు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్పీడప్ చేయండి, సరిపోతుంది. మనం రెడీగా పెట్టుకుంటే వాళ్ళు ఎవరిని పవన్ కళ్యాణ్ పిలిచడమా లేదా ఇంకేం చేయాలని
కనీసం
అవును,
చూసుకొని.
అదే మేడం ఏమంటే మనం ఏనుగులు తెచ్చుకుని అవగాహన తెచ్చి కనీసం ఒక 4 ఎలిఫెంట్స్ తీసుకునే స్టేజ్కి తీసుకొచ్చాడు ఇమీడియట్గా.
అంటే నువ్వు మేజర్గా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ మావటీలకు ఇమీడియట్గా వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
తర్వాత ఫర్దర్గా
ఎందుకంటే
టెంపరీ షెడ్స్ చేస్తున్నాం. అది that also you're providing. ఇప్పుడు వీళ్ళు
వాళ్ళు ఆడ సరిగా ఫెసిలిటీస్ లేకపోతే వాడు వెళ్ళిపోతాడు
హైవే కంటైనర్లు కాబట్టి.
ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వాళ్ళు పెట్టుకున్నారు కదా, అటువంటి షెడ్స్ ఒక 3 రెడీ చేస్తున్నాము, చేస్తున్నాం,
మళ్ళీ. అవును, ఎందుకు 3 రోజులు కట్టచ్చు మీరు షెడ్లు అది ఎన్ని రోజులు కట్ట?
చేసేస్తాము. అంటే ఇప్పుడు ఏమన్నదంటే అంత అవసరం అయితే టెంపరీ దీనికి వెళ్ళిపోతాము. ఇది 7.3 మీటర్స్ డయా ఉంది.
ఆ మధ్యలో ఉంటాయి ఎక్కువ ఏనుగులు అయితే సరిపోతుంది.
రేడియస్ 7.3, మిడిల్లో 1.2.
ఏనుగులు మీకు
Yeah.
కరెక్ట్ చేసి నీళ్ళు పోతుంది.
నీళ్ళు ఎక్కడ తొట్లు కట్టేసినారా?
లేదు సార్, కింద అండర్ గ్రౌండ్లోనే పంపు పెట్టేసి నీళ్ళు వస్తూ ఉంటుంది గ్రౌండ్లో నుంచి.
అంటే అవి తాకాలి కదా.
పుట్టి అక్కడ చెక్ డ్యామ్కి వెళ్ళిపోతుంది నీళ్ళు అటు వస్తుంది.
చెక్ డ్యామ్, చెక్ డ్యామ్లో ఉన్నాయి నీళ్ళు.
నీళ్ళు ఇప్పుడు నిన్న నుంచి స్టార్ట్ అయింది బాగా
సార్ దగ్గర
అదే లేదు నా సార్.
వస్తుంది, ఆ ఫోటోస్
సార్ దగ్గర
వీళ్ళు.
లోపలికి రికమెండ్. ఇప్పుడు రెండు సక్సెస్ అయింది కాబట్టి నెక్స్ట్ టైం 12 ప్రపోజ్ చేశారు.
ఇది సోలార్తో పోతా ఉందా?
సోలార్తో
అవును సార్.
ఎంత లోపల దించినారు?
సార్ 320 అడుగులు ఉంది సార్.
మనకు నీళ్ళు 4 ఇంచెస్ పడుతుంది,
ఆడే కొట్టుకుంటుంది కదా చుట్టూ, దానికి ఫారెస్ట్ చుట్టూ ఎవడు బోరేసేవాడు లేడు కదా,
ఫారెస్ట్
బాగా వస్తుంది సార్.
ఏడికి పోతాయి నీళ్ళు? సరైన పాయింట్ దొరికితే ఇంకా చూసే పనే ఉండదు కదా.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ లెవెల్ అంటే మనకు ఎలిఫెంట్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంక ఎటువంటి బోర్వెల్ వేయడం ఫిక్స్ చేసేసాం. నీళ్ళు ఇబ్బంది
అవసరమే, అవసరమే. దీన్ని దొబ్బేయకుంటే చాలు.
దీన్ని దబ్బకుండా
అంత హైట్ ఉంది సార్.
అంటే
అంటే
షెడ్ హైట్ ఉంది సార్, 20 అడుగులు ఉంది సార్.
హైట్ ఎక్కువ సార్ ఇది దాదాపు 20 అడుగుల హైట్లో
20 అడుగులు
కాదు కాదు, ఈ పైపు
సార్. బోర్ అది లేదు సార్, అది గ్రౌండ్ లెవెల్లో
అది దాని
అది గ్రౌండ్
ఉంటుంది.
గ్రౌండ్ లెవెల్లో
గ్రౌండ్ లెవెల్ ఉంటుంది.
లెవెల్ పెట్టేసాం సార్. ఆ రోజు మాత్రం పెట్టాం సార్,
గ్రౌండ్ లెవెల్లో వదిలిపోతుంది.
గ్రౌండ్ లెవెల్లోనే పోతుంది
గ్రౌండ్ లెవెల్ పెట్టాం.
ఇది కూడా కిందకి వెళ్ళిపోయిందా?
అవును సార్.
ముందుకు రండి.
సోలార్ అంటే ఫుల్ డే అంతా పోతా ఉంటుంది.
అది ఆటోమేటిక్.
సార్.
అదే అదే
ఎండ వచ్చిందంటే ఆటోమేటిక్గా పోతుంది సార్.
ఎంత కరెంటు ఎంతవరకు పవర్ ఉంటుందో పోతూ ఉంటుంది. మళ్ళీ రీగైన్ పవర్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది మోటార్.
మళ్ళీ స్టార్ట్.
అది ఇలా అన్నిటికీ వేస్తాం.
పోతారా అడిగేమన్నా?
ఇట్లా వదిలేస్తాను. ఉందా?
ఉంది సార్ పోతుంది.
చూస్తే కదా ఎంతమంది ఉన్నారు పక్క.
ఇది బేసిక్గా 27 అంటే నేచురల్ వాటర్ రకరకాలు ఉన్నాయి. నేచురల్గా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకు నేచురల్గా లేదు.
వస్తుందా?
బేసిక్గా ఉంది కదా, దానికి దీన్ని కంపేర్ చేస్తే నీకు బందీపూర్ కానీ దుబాయ్లో కానీ అవన్నీ కూడా నేచురల్గా వాళ్ళు కావేరి పక్కన ఉంది, నీళ్లు పోతూ ఉంటాయి. అది డిఫరెంట్, మంది డిఫరెంట్ లొకేషన్ కదా.
ఎలిఫెంట్ టై చేయడానికి
నాలుగు పెట్టాము.
3 పడుతుంది.
అక్కడి నుంచి అంటే స్లోగా పెరుగుతా పోతాయి.
కాబట్టి కొంచెం వర్ణిస్తాను.
అన్నీ ఈ రోజు 15 దాకా ఉంది కదా, 15 దాకా ఉంది కాబట్టి ఇప్పుడే ఖర్చు పెట్టేది ఇప్పుడే దానికి కావాల్సింది కొంత.
లేదు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ బడ్జెట్ మనకు రిలీజ్ అవుతూనే వస్తాయి. ఈ ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా రిలీజ్ అవ్వదు. దీనికి వరకు మేడము ఫీజు
అది రిలీజ్ కాదు, నీ అకౌంట్లో ఉంది, చెక్ రాస్తే అయిపోతుంది కదా.
అదే సార్.
అంటే దీని లోపల అవుట్ సైడ్.
ఏనుగులు లోపల ఉంటాయి, విజిటర్స్ వస్తారు కదా చూడడానికి, దానికి పర్టికులర్ టైం ఉంటుంది, 24 గంటలు అలౌ చేయరు, ఎందుకంటే అవి డిస్టర్బ్ అవుతాయి.
ఓకే,
అందుకని లిమిటెడ్ టైము విజిటర్స్కు అలౌ చేస్తారు.
అలో చేస్తారు.
అలౌ చేసినప్పుడు లోపలికి పోకుండా ఇక్కడి నుంచి దూరం నుంచి చూసేదానికి.
Morning 10 to 11, evening 3 to 5.
10 to 11 1 hour, 3 to 5.
1 hour సరే, 1 అవర్.
ఎందుకంటే అవి ఎలిఫెంట్స్ ఇరిటేట్ అయినాయి అనుకో మళ్ళీ తేడా చేస్తాయి.
మళ్ళీ సరే
అందుకని ఆ పర్టికులర్ టైం అయితే ఇబ్బంది లేకుండా ఉంటే వాటికి ఇబ్బంది లేకుండా మనకి
వెళ్ళిపో.
ఎవరిని అటాక్ చేయకుండా
ఇబ్బంది లేకుండా. నేను మన పల్లెటూరులో కొట్టాలు వేస్తే నేను బండలు పడతాను, బండలు పడతాను అంటే వాటర్ క్లీన్ చేయడానికి అన్నిటికీ బాగుంటుంది. స్లోప్ పెట్టాలి
పిల్లర్ కిల్లర్ పట్టుకో.
బండలు కూడా మీకు ఏ బండలు అంటే ఆ బండలు అయితే అట్లా లేకుండా బండ కరెక్ట్గా ఉండాలి. పైన పైన స్మూత్ ఉండకూడదు, స్మూత్ ఉండకూడదు.
మామూలు బండ పైన సిజిల్.
సిజల్ ఆల్రెడీ సిజల్ నీకు నర్సాపూర్ దగ్గర ఒకటి ఉంది, బాగా ప్లస్ ముల్బాగల్ దగ్గర ఉంది. అవి స్ట్రైట్గా వస్తాయి. మన దగ్గర ఏమవుతాయంటే ఆ కొట్టి లేపేటప్పుడే లోపల అన్లెవల్స్ వస్తాయి. అన్లెవల్స్ వచ్చినప్పుడు పరిచినాం అనుకో, దానిపైన అవి పోసిన గంజలమో లేదంటే నీళ్ళు ఎంత క్లీన్ చేసినా అట్టే నిలబడతాయి. 100% క్లీన్.
ఇక్కడ కిచెన్ ప్రపోజ్ చేస్తున్నాం సార్.
ట్రైనింగ్ పోయించినావా? యాడు ఏ ఊరు పోయినావు? దుబారా. ఏం నేర్చుకున్నావు?
ఏనుగుని
వీళ్ళిద్దరు పోయినా. ఎన్ని రోజులు నా ట్రైనింగ్? నెలేనా?
అది వాళ్ళకు నవ్వు ఇంతకు ముందు తెలియదు కదా నీకు.
ఇంతకుముందు ఇక్కడ మామూలు ఏనుగులు తోలుతున్నాం సార్, పొలాల పొలాలు.
తోలేదు, వేరే తోలేదు, టపాసులు కాలుస్తావు, తరిమితే పోతాయి. ఇది మెయింటైన్ చేయాలి కదా ఏనుగుల్ని. దానికని ఏం నేర్చుకున్నావు? నీకంటే తెలివిగా ఉంటాయి, ఎందుకు చెప్తాను. మాట్లాడే
ట్రైనింగ్లో ఏం చెప్పినావు, ఎట్లా చేయాలి, ఎట్లా
నువ్వేం నేర్చుకున్నావో చెప్పు.
ఏనుగుని ఎట్లా కంట్రోల్ చేయాలి సార్? అది కూర్చో, మనం చెప్తే అది వినాలా. కూర్చో అంటే కూర్చో అనాలా, లే అంటే లే అనాలా. మనం ఫుడ్ పెడతాము, వాటికి ఏమేమి ఫుడ్ ఇవ్వాలా, దాన్ని ఎట్లా జాగ్రత్త చూసుకోవాలా, దాని హెల్త్ ఇష్యూ వస్తే
వాటికి ఒక లాంగ్వేజ్ ఉంటాయి కదా.
మేజర్గా ఫుడ్ సరిగా పెడితే కోపం రాదు.
దానికి అవును సార్.
ఫుడ్ వాటర్ మెయిన్ సార్ మనకి.
దానికి ఫుడ్ వాటర్ ఇస్తే కోపం రాదు.
అవును
అప్పుడు నువ్వు చెప్పినట్టు వింటుంది. అవి రెండిట్లో తేడా వస్తే నువ్వు లేయి అంటే లేదు, కూర్చోంటే కూర్చో, నిన్నెత్తి రోడ్లోకి వేస్తావు, అంతే కదా.
అవును సార్.
అవి రెండు బాగా జాగ్రత్తగా చూసుకుని అది నేర్చుకోదానికి ఏది ఇష్టమో అది ఏం తింటాయి అనేది ఇంపార్టెంట్.
అదే వాటిలో అవి కూడా సార్, వాటికి కూడా ఈ స్మెల్ ఉండే దగ్గర ఉండదు సార్.
అవును, ఇతను అలవాటు కావాలి.
అవును సార్, దానికి బాగా దగ్గర అయితేనే సార్ దాన్ని కూడా.
కొన్ని రోజులు అలవాటు అయితే కానీ కష్టం.
అవును సార్.
చూస్తూ ఉంటావు కదా,
మనం కేరళ వాళ్ళు ఒక నలుగురిని తీసుకుంటున్నాం.
తీసుకో తీసుకొని ఎవరు వచ్చినారు కేరళ వాళ్ళు?
ఇప్పుడు ఆల్రెడీ ఒకరిని తీసుకున్నాము, అనదర్ 3 మెంబర్స్
ఎవరున్నారు?
ఒక అతను మణికంఠ అనేసి ఒక అతను వచ్చాడు సార్.
వచ్చాడు సార్, ఇప్పుడే
అతను ఇంటికి పోయినాడు సార్, ఇంకా ఎలిఫెంట్ చూపిన తర్వాత వస్తాను సార్ అని పోయినాడు సార్. వచ్చేస్తాడు సార్.
సో వాళ్ళు 4 మెంబర్స్ తీసుకుంటున్నాం.
అక్కడ దుబాయ్లో ఎవరు దొరకరా మనకు? అక్కడ వాళ్ళే ఉన్నారా?
వాళ్ళు
వాళ్ళు అక్కడి నుంచి
వాళ్ళు ఒక నెల రోజులు ఇక్కడ ఉంటారు. వీళ్ళకి కొంచెం తక్కువ ఇచ్చి కేరళ వాళ్ళకు నలుగురిని తీసుకొస్తాం, తమిళనాడు వాళ్ళు ఒకరు తీసుకొస్తాం. వాళ్ళు లేకపోతే కష్టం అవుతుంది.
కష్టం. కర్ణాటకలో కూడా ఉన్నారు బాగానే, బందీపూర్ సైడ్ కానీ ఉన్నారు మంచి.
కర్ణాటక
ఉన్నారు
స్పెసిఫిక్గా అవి అలవాటు అయ్యే వాళ్ళు ఆ దగ్గర ఊర్లలో అలవాటు అవుతారు.
అవును అవును
అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోండి. ఎందుకంటే ఇది మనకు ఒక రోజుతో పోయే ప్రాజెక్ట్ కాదు, లైఫ్ లాంగ్ ఏడు ఉండాలా.
లైఫ్ లాంగ్ అందులో ఉండేది కదా సార్.
దీన్ని ఇది ఒకటే ప్రాజెక్టు,
ఏపీలో ఇది ఒకటే ప్రాజెక్ట్.
అవును
ఆంధ్రాలో ఇది ఒకటే ప్రాజెక్టు, ప్లస్ టూరిజం కూడా, ఫ్యూచర్ టూరిజంకి ఇది స్పాట్.
అవును.
దానికి ఇప్పటి నుంచినే మీరు ప్లాన్ చేసుకుంటే బాగా.
మీటింగ్.
రెడీగా పెట్టుకో. ట్రెంచ్ కాదా అది?
ఇది
ట్రెంచ్ కట్టిన తర్వాత
అవును, ఫస్ట్ ట్రెంచ్ ఇటు సైడ్ పెట్టాము.
దీనికి ఇది ఇప్పుడు కంట్రోల్ చేస్తాం దానికంటే బాగుందా?
ఎస్, 9.
9 to 10 watts వస్తుంది. 9 to 10 watts
వస్తుంది. కాకపోతే మనం ముందు సోలార్ సిస్టమ్ పెట్టింది కదా,
అది మాన్యువల్ సార్, అది మాన్యువల్ సార్.
అది లైన్ అడుగుతుంది,
అది మాన్యువల్
అది అది
అది లైన్.
కాకుండా ఇదైతే బాగుంది.
అది ఎట్లా ఉంటుంది, దాని పరిస్థితి ఏంది, దీని పరిస్థితి ఏంది?
అది తెంపేస్తుంది, పంపించి దానిపైన వేసేస్తుంది, తొక్కేస్తుంది, తొక్కేస్తుంది, వెళ్ళిపోతుంది.
ఓకే సార్. ఇది ఏమంటే దూరేటప్పుడే
దీన్ని ఏమి చేయలేము,
ఇది తగలదు, ఏడ తగలదు, ఏది ఆప్షన్ లేదు దానికి.
ఇది ఊగుతూ ఉంటాయి కదా సార్, ఊగే దానివల్ల నీకు తగులుతుంది
ఏమన్నా మనుషులు దూరితే
బయట అది.
తగులుతుంది.
మనం కూడా దూరలేము సార్, ఇమీడియట్గా ఎన్నికి వెళ్ళిపోవాల్సింది సార్.
లాగి
మనకంటే కొంచెం భయమే కానీ ప్రాణ నష్టం వల్ల
అంటే ప్రాణ నష్టం రాకుండా
ఎలిఫెంట్ కూడా ఏం కాదు, ఎలిఫెంట్ కూడా ఏం కాదు.
ఎలిఫెంట్ కాదు, మనిషికే కానప్పుడు ఎలిఫెంట్
భయం ఉంటుంది సార్ అంతే.
అంటే తెలివిగా దాన్ని కానీ దోస్తే ప్రాబ్లం వస్తుంది మళ్ళీ. ఇప్పుడు దీనికి కానీ మార్చుకుంటే కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు కదా.
ఇక్కడ సార్ మళ్ళీ నల్లగుట్టపల్లి కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంది. ఇక్కడ 1.5 కిలోమీటర్ రెడీ అవుతుంది సార్. తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ముగిలి దగ్గర, ముగిలి నుంచి చిత్తూరు డిస్ట్రిక్ట్ అటువైపు ఎక్కువ ఏనుగులు ఇబ్బంది ఎక్కువ ఉంది.
ఎలిఫెంట్
అందుకని 6 కిలోమీటర్స్ అక్కడ రెడీ చేసుకుంటాం. 20 కిలోమీటర్స్, 20 కిలోమీటర్స్
లేదు
పొలం నేరకు మొత్తానికి 20 కిలోమీటర్స్ సరిపోతుందా?
మొత్తం 20 కిలోమీటర్స్.
పెద్ద ఎక్కువ ఏం కాదు.
ఇంకా జగమర్ల మనకు అవసరమైతే కేసు రిమైనింగ్ ఫారెస్ట్ సైడ్ వదిలేస్తుంది.
అంటే దాన్ని వదిలేసి ఇంకో పక్క దూరం వస్తుంది కదా, కారిడార్ వదలాలా?
20 కిలోమీటర్లు వస్తే
కారిడార్ దూరుకొని మళ్ళీ ముందుకు రావాలని రాకూడదని ఏం లేదు కదా.
వస్తాయి, వస్తాయి.
వస్తుంది, కాకపోతే ఫర్ సేఫ్ సార్.
ఇప్పుడు కూడా వన్ టైంకి వస్తూ ఉంది.
మనం దీన్ని కంట్రోల్ చేస్తాము, ఎక్కడో ఒక చోట బ్రేక్ చేయాలా, అక్కడ దూరి మళ్ళీ ఇటు తిరుక్కొని వస్తే
దౌరు బాబు దానికి ఉంది ఇక్కడ, దాని తర్వాత అట్లా తిరుక్కుని అట్లా వస్తాయి కదా ఊర్లో.
కొంచెం గ్యాప్ ఉంటే కూడా ఎంత గ్యాప్ ఉన్నా కనిపెడతాయి అవి.
ఆ గ్యాప్ నుండి అట్లా వస్తాయి.
గ్యాప్లో వచ్చేస్తాయి.
అవును, కరెక్ట్ సార్.
రాకొచ్చి బ్లాస్టింగ్ పెడతారా? అప్పుడు ఆపినా
బ్లాస్టింగ్ చేశారు. ఇక్కడ ఇప్పుడు ఎక్కడైతే ట్రెంచ్ తెగలేదు, అవుట్ సైడ్గా సోల్డర్ వేస్తున్నాం. మళ్ళీ ఇంకొక లైన్
దీంట్లో ఏం చేయలేము, దీంట్లో ఏం చేయలేము. మరి ఎక్కడైనా రాక్ కటింగ్, రాక్ పడితే కిలోమీటర్ రాక్ అంత దూరం ఉండదు.
అటువంటి ఒక
నా నెంబర్ ఇస్తాను, అన్ని వీడియోలు వేసి.
ఒక 1 మీటర్ లేకుంటే 50 మీటర్లు, ఆ 50-60 మీటర్లు కవర్ చేసుకుంటా పోతే కూడా కిలోమీటర్ దాకా పెట్టేదానికంటే అడిషనల్ కాస్టే కదా. మన క్లీన్గా ట్రెంచ్ ఉండేటప్పుడు.
ఫోటో తీయలే ఏమి.
Yeah.